శారీరకంగా జన్మించినటువంటి శరీరము ఆత్మ ద్వారా జన్మించింది, ఆత్మ అయిందని యేసుప్రభు వారు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. నువ్వు క్రొత్తగా జన్మించాలి. ఓ న్యూ క్రియేషన్, న్యూ బోర్న్ అని మనం చూస్తుంటాం. నువ్వు క్రొత్తగా జన్మించాలి. దాన్ని పునర్జన్మ అని అంటాము. కొత్తగా జన్మించాలంటే మరలా మరి తల్లి గర్భంలోనికి, తల్లి కడుపులోనికి వెళ్ళి మళ్ళీ రావాలంటే రావాల్సిన అవసరం లేదండి. శరీరం ద్వారా వచ్చింది శరీరము, ఆత్మ ద్వారా వచ్చింది ఆత్మ. నువ్వు శరీరం ద్వారా వచ్చినావు, ఇప్పుడు ఆత్మ ద్వారా నువ్వు జన్మించాలి. దేవునిలో నువ్వు జన్మించాలి. దేవుడు ఆత్మ అన్నాడు కనుక నీవు ఆత్మలో జన్మించడం ద్వారా నువ్వు నూతన సృష్టిగా చేయబడతావు. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 5వ అధ్యాయం 17, 18 వచనాలు ఏం మాట్లాడుతున్నాయి అని అంటే, ఎవడైతే క్రీస్తులో ఉన్నాడో, కాగా ఎవడైనను క్రీస్తునందు యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, సమస్తమును క్రొత్తవాయెను రాయబడింది. కొత్తవాడి.